తంగేడు చెట్టు కింద ఆట సిరితాళాల పాట సిరితాళాల కలికి సిరితాళాల కందుమ్మ గుడ్డలు రాను బోనరుగులు తీరు దరాశలు తారు గోరంటలు ఘనమైన ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పు, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ. గుమ్మడి చెట్టు కింద ఆట సిరితాళాల పాకర చెట్టు కింద ఆట సిరితాళాల పాట చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట సిరితాళాల పాట సిరితాళాల కలిగిన పువ్వప్పునే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఆకులు తెప్పించి పువ్వాల పూజించి గంధంలా కడిగించి కుంకుమలా జాడించి పసుపు గౌరమ్మతో మీ నోము నీకి గౌరమ్మ, మా నోము మాకియవే గౌరమ్మ. ఒకేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ.
కొంచెం దూరం తీసుకో.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ. పూజించరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ. గోరెంట చెట్లల్ల సందమామ, గోరవెట్టవాయ సందమామ. నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ. గోపూజలాయ ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ. పూజించరాడాయ సందమామ, శివుని పూజలాయ సందమామ. బంతి వనములోన సందమామ, బంతులాడాయ సందమామ. ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ. మల్లె వనములోన సందమామ, మాటలాడాయ సందమామ. ఏడేసి పూలేసి సందమామ, ఏడు తీగల బిందె సందమామ, రాగి తీగల బిందె సందమామ.
నీ ముద్దుల గుమ్మ చిత్తుల గుమ్మ బంగారు దొరికినమ్మో అమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ చిన్ని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. బావి నీళ్ళ పోతే బామ్మ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలో పోతే వెంకటేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన. వెంకటేశ్వరుడెదురాయనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకురముని నీళ్ళకు పోతే రాములోడెదురాయనమ్మో ఈ వాడలోన.
ఏడు పూల జడలేద్దామే గౌరీ,
గునగాయి పూల జడకి
గునగాయి పూల జడలేద్దామే గౌరీ.
ఏమేమి పూల జడలేద్దామే గౌరీకి.
ఏమేమి పూల జడలేద్దామే గౌరీ,
శిరసోన ఎనకాల ఏద్దామే గౌరీకి.
శిరసూన వెనకాల లేద్దామే గౌరీకి. శిర పూల జడలేద్దామే గౌరీ,
బంతియ పూల జడలేద్దామే గౌరీకి.
బంతియ పూల జడలేద్దామే వెనకాల లేద్దామే గౌరీ.
శిరసు ఎనకాల జడ ఏద్దామే గౌరీ.
జడలేద్దామే గౌరీ.
శిరసు ఎనకాల జడలే.
తంగేడు పువ్వపునే గౌరమ్మ, తంగేడు కాయపునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట సిలకాల ఆట సిలకాల పాట సిలకాల కలికి సిలువ ఆరు గోరంకలు ఘనమైన పొన్న పువ్వే
గజ్జల వడ్డానమే గౌరమ్మ,
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ వాడలోన బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలో, బంగారు ఎదురాయనమ్మో మా వాడలోన, రాములోరు ఎదురాయనమ్మో మా వాడలో,
రాములోరు ఎదురాయనమ్మో
బొమ్మ చిట్టి ముద్దుల బొమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
ముత్యాల బ్రహ్మకెల్లాలి why Parvatidevi why పరమేశ్వరాని why భార్యవై శ్రీహరికి పువ్వులు గౌరమ్మ రాశిగా నర్పింతుము, గౌరమ్మ రంగు రంగుల పువ్వులు గౌరమ్మ రాశిగా నర్పింతుము.
చందమామ నాగమలే దారిలో,
నీకు మామ నాకు మామ నాగమలే దారిలో, లోకానికి చందమామ నాగమలే దారిలో.
నీకు మామ నీకు మామ నీకు మామ నాకు మామ నాగమలే మామ నాగమలే దారిలో, లోకానికి సందమామ నాగమలే దారిలో.
నాకు మామ నాకు మామ నీకు మామ నాకు మామ నాగమలే దారిలో, లోకానికి చందమామ నాగమలే దారిలో.
నీకు మామ నాకు నీకు మామ నీకు మామ నాకు మామ నాగమలే దారిలో, లోకానికి సందమామ నాగమలే దారిలో.
నీకు మామ నాకు మామ
నాగమలే దారిలో, పచ్చ పూల దండ దొరికే నాగమలే దారిలో.
పచ్చ పచ్చ గట్ల నడుమ నాగమలే దారిలో, పచ్చ పూల దండ దొరికే నాగమలే దారిలో.
పచ్చ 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 గట్ల నడుమ నాగమలే దారిలో, పచ్చ పూల దండ దొరికి నాగమలే దారిలో.
గట్ల నడుమ గట్ల నడుమ పచ్చ పచ్చ గట్ల నడుమ నాగమలే దారిలో, మామ నాగమలే దారిలో, లోకానికి చందమామ నాగమలే దారిలో.
నీకు మామ నీకు మామ నీకు మామ నాకు మామ నాగమలే దారిలో, లోకానికి సందమామ నాగమలే దారిలో.
నాకు మామ నాకు మామ గట్ల నడుమ నాగమలే దారిలో, పొడిసొచ్చే చందమామ.
నాగమల్లే దారి అట్ల అట్ల నడుమ
పొగడ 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 గట్ల నడుమ నాగమల్లే దారిలో
పొడిసొచ్చే చందమామరో నాకు మా నాకు మా
నీకు మామ నీకు మామ నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో
దారిలో లోకానికి చందమామ నాగమల్లే దారిలో నీకు మా నీకు మా
నాకు మామ నాకు మామ.
రామ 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 ఉయ్యాలో, రమణ శ్రీరామ ఉయ్యాలో, ఓ కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్న కప్పు ఉయ్యాలో. వద్దు వద్దన్న, thank you. తాగాల ఒక ఎక్కడున్నా పప్పు కడిగే కానీ ఉన్నా. ఉయ్యాలో కన్నీరు తీసింది ఉయ్యాలో, ఎందుకు కన్నీళ్ళు ఉయ్యాలో, వాళ్ళ తొందరలేటి ఉయ్యాలో, బావ పెద్ద బావ ఉయ్యాలో, ఓ మాయన్నలు చారు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో, ఓ నేనెర్గ నేనెర్గ ఉయ్యాలో, ఓ నేనెర్గ నేనెర్గ ఉయ్యాలో, నీ భర్తనే అడుగు ఉయ్యాలో, ఓ రచ్చలో కూర్చున్న ఉయ్యాలో, రాజేంద్ర భోగి ఉయ్యాలో, ఓ మాయన్నలు చారు ఉయ్యాలో, మమ్మంపుతారా ఉయ్యాలో ఉయ్యాలో, ఓ ఎట్లొత్తు సెల్లెలా ఉయ్యాలో, ఏ రడ్డ మాయ ఉయ్యాలో, ఓ ఏటికి ఎంటలు ఉయ్యాలో, తోకడ్డ మాయ ఉయ్యాలో, ఓ తోటకు తొంభై ఉయ్యాలో, తలుపులడ్డ మాయ ఉయ్యాలో. పాడదామా? పాడుతున్నారా బచ్చాలు? ఓకేనా? పాడతలే అప్పటి నుంచి చూస్తున్నా నేను. మంచిగా నిలబడు, సపోర్ట్ కొట్టు. నీ పేరేంది? నీ మ్యాచింగ్ ఏది? గోడ లోపలికి వెళ్ళిపోయిందా? ఓకే ఓకే, వింటురా అందరు? పాడతారా మంచిగా? పొగడ పొగడ గట్ల నడుమ నాగమల్లే దారిలో పొడిసొచ్చే ఓ నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో, లోకానికి సందమామ నాగమల్లే దారిలో.
ఓ నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో, లోకానికి సందమామ నాగమల్లే దారిలో. పొదల పొదల. ఓకేనా, అర్థమైందా? ఓకే, నెక్స్ట్ వాళ్ళ ఎర్ర ఎర్ర గట్ల నడుమ నాగమల్లే దారిలో నాకు ఎర్ర పొదల పొదల గట్ల నడుమ నాగమల్లే దారిలో పొడి సచ్చే. మర్చిపోయినా. ఓకే, జై తెలంగాణ. తొందరగా ఫినిష్ చేస్తే ఇంకొక ఇంటికి వెళ్ళాలి. ఓకే, పింక్ ఉంటే పింక్ పెట్టేసేయండి మళ్ళీ ఎందుకు. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడల్లోన, బంగారు బిందెలిస్తా బామా నీళ్ళకు పోతే, బంగారు బిందెలిస్తా బామా నీళ్ళకు పోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడల్లోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన. వెంకట బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన. రాగి బిందె తీసుక రమణి నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుక రమణి నీళ్ళకు పోతే, రాములో ఎదురాయనమ్మో ఈ వాడల్లోన. ఈ వాడల్లోన బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన. ముత్యాల ఈ వాడల్లోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన. జై తెలంగాణ, జై తెలంగాణ.
రోకలు ఉయ్యాలో కాత్యాయని అమ్మా భవానీ అఖిలాండేశ్వరి. చందమామ ఒక జములయ చందమామ, రెండేసి పూరేసి చందమామ రెండు జములయ
నాలుగేసి పూట మెదేసి పువ్వేసి చందమామ, తొమ్మిది జాముల చందమామ. ఓకే.